హాయ్ అండి, నేను మీ Sravanthi. Welcome back to my channel. ఇవాళ అయితే నేను హెల్తీగా, టేస్టీగా ఒక స్పెషల్ రెసిపీని అయితే చేయబోతున్నాను. దేన్నైనా మన లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుని యూజ్ చేసుకోవాలి అంటే దానికి ఉన్న బెనిఫిట్స్, ఇంపార్టెన్స్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదండి. సో అవకాడోలో అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇంపార్టెంట్లీ వీటిల్లో గుడ్ ఫ్యాట్స్ చాలా ఉన్నాయండి. సో that ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తగ్గిస్తుంది అనమాట. So heart patients, heart related issues ఉన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ దీంట్లో మోర్ ఓవర్ ఫైబర్ చాలా ఉందండి. సో that ఏంటంటే వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ డైజెషన్ కూడా ఫ్రీగా అవుతుందండి. ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఎన్నో ఉన్నాయండి పోషకాలు దీంట్లో. కిడ్స్కి కూడా చాలా చాలా యూజ్ అయ్యే ఒక ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఇది ఒక డిటాక్స్ ఫుడ్, సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఫుడ్ని అయితే weekly two to three times include చేసుకున్నట్టయితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. పిల్లలు ఒకవేళ సలాడ్ తీసుకోలేకపోతున్నారంటే జ్యూస్ లాగైనా సరే వాళ్ళకి ఇవ్వచ్చండి. జ్యూస్ ఎలా చేయాలంటే అది కూడా వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు అవకాడో సలాడ్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక పండిన అవకాడో, స్లైసెస్గా కట్ చేసుకున్న రెడ్ అండ్ గ్రీన్ క్యాప్సికమ్, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే టింజీ ఫ్లేవర్ ఉంటుంది. ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు ఫ్రెష్ కర్డ్, ఉడకబెట్టిన sweet corn, pomegranate seeds, two cups కీరా తీసుకోవాలండి. కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ వన్ లెమన్ తీసుకోవాలండి. ఇక్కడ నేను స్పైసెస్ కోసం oregano, mixed herbs, pizza mix and black pepper powder కొంచెం అండ్ చిల్లీ ఫ్లేక్స్ తీసుకున్నానండి. ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, క్యాప్సికమ్ని కూడా లైట్గా ఆయిల్, సాల్ట్ వేసి ఫ్రై చేసేసుకోవాలండి. దానివల్ల స్టింజీ ఫ్లేవర్ రాదు. అవకాడోని ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. లోపల ఉన్న గింజనైతే తీసేసి ఒక బౌల్లోకి తీసుకోండి. మ్యాష్ చేసుకోండి. మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి, పీసెస్ లాగా కాకుండా. అప్పుడే మనకి కన్సిస్టెన్సీ అనేది స్మూత్గా వస్తుందండి. ఒక్కొక్కసారి పండిన అవకాడో తీసుకోకపోయినట్టయితే అది కొబ్బరిలాగా టెక్స్చర్ ఉంటుందండి. అలాంటిది మనకి బాగోదండి. సో పండిన అవకాడోని తీసుకోండి. ఇప్పుడైతే కర్డ్ వేసుకోండి. కర్డ్ వేసుకొని సాల్ట్ను, కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా మ్యాష్ చేసేసుకోండి. ప్లెయిన్ అవకాడో టేస్ట్ అస్సలకి తినలేమండి, కానీ దీంట్లో కర్డ్ అనేది మిక్స్ చేయడం వల్ల టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడైతే ఈ కలిపిన పేస్ట్లోకి మనం ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. అండ్ కీరా కూడా టూ కప్స్ తీసుకున్నాను, అవి కూడా వేసేసుకోండి. ఇక్కడ క్వాంటిటీ అనేది మనం ఎంత తీసుకోగలము అన్న దాన్ని బట్టి వేసుకోవాలండి. ఎక్కువ వెజ్జెస్ కనుక తీసుకున్నట్టయితే హెల్త్కి మంచిది కదండి. So try to include more veggies అండి. ఇవన్నీ వేసుకొని ఒక మిక్స్ చేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ పొమోగ్రానేట్ సీడ్స్ వేసుకోవడం వల్ల దీని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అవకాడో తినడం ఇష్టం లేని వాళ్ళైనా, అలవాటు లేని వాళ్ళైనా సరే ఇలా కనుక ఒకసారి ట్రై చేసి తిన్నట్లయితే ఈజీగా అండ్ టేస్టీగా ఇష్టంగా తినగలుగుతారండి.
ఇలా అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరేగానో యాడ్ చేసుకోండి. And pizza mix, mixed herbs, chilli flakes, black pepper powder ఏదైతే ఉందో అవన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల అసలుకి టేస్ట్ అనేది మనకి పిజ్జా తింటున్న ఫీలింగ్ వస్తుందండి. బట్ హెల్తీ ఫుడ్ మనకి టేస్ట్ అయితే అలా ఉంటుంది. సో ఇవన్నీ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని అంతా కూడాను కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి మిక్చర్ మొత్తాన్ని. ఇప్పుడు ఒక లెమన్ తీసుకొని దాంట్లోకి పిండేసి దాని మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. పోమోగ్రానైట్ సీడ్స్ ఒకవేళ ఇంకా వేసుకోవాలి అనుకుంటే ఇంకా మళ్ళీ వేసుకొని ఒకసారి ఒకసారి మిక్సప్ చేసేయండి, సరిపోతుంది. చూసారు కదండి అవకాడో సలాడ్ని ఎలా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.